ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి త్రయోవింశత్యాధ్యాయః. కార్తీక పురాణం 23వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో పురంజయుడు ముక్తి పొందడాన్ని గురించి తెలుసుకుందాం. అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి, ఓ మునిపుంగవ, పురంజయుడు విజయం పొందిన తర్వాత ఏమి చేశాడో వివరించండి అని అడగగా అత్రి మహాముని ఈ విధంగా చెబుతున్నారు. ఓ కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాన్ని చేసి వ్రత ప్రభావంతో అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉంచకూడదని తెలిసి తన శత్రురాజులు అందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడై, నిరతాన్నదాతయై, భోక్తయై, ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉన్నాడు. అనేక యజ్ఞాలు చేసి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేశాడు. శత్రువుల గుండెల్లో భళ్ళెమై మహాపురుషులకు ఆదర్శుడై ఏకపత్నీవ్రతుడై ధర్మకార్య ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావంతో కోటికి పడగలెత్తి హర్షడ్వర్గాలైన అనగా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను కూడా జయించిన వాడే ఉన్నాడు. పురంజయుడు విష్ణుభక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణిస్తున్నాడు. అయినా ఆయనకు తృప్తి లేదు. ఏ దేశంలో, ఏ కాలంలో, ఏ క్షేత్రంలో ఏ విధంగా శ్రీహరిని పూజించి కృతార్థుడగుదుడనా అని ఆలోచిస్తుండగా అశరీరవాణి ఈ విధంగా పలికింది. ఓ పురంజయ, కావేరీ నదీ తీరంలో ఒక పుణ్యక్షేత్రం ఉంది. దాని పేరు శ్రీరంగ క్షేత్రం. దానిని రెండవ వైకుంఠం అని పిలుస్తారు. నువ్వు అక్కడకు వెళ్ళి శ్రీరంగస్వామిని అర్చించు. సంసార సాగరాన్ని దాటి మోక్షప్రాప్తిని పొందుతావు అని పలికింది. పురంజయుడు ఆ అశరీరవాణి మాటలు విని రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి సపరవారంగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆయా దేవతలను సేవిస్తూ పుణ్యనదులలో స్నానాలు చేస్తూ శ్రీరంగ క్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలే ప్రవహిస్తూ ఉండగా మధ్యలో ఉన్న శ్రీరంగనాథాలయంలో శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుడిని చూసి పరవశంతో చేతులు జోడించి దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్త పోషక, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం అని విష్ణు స్తోత్రం చేసి కార్తీక మాసమంతా శ్రీరంగంలోనే ఉండి తదుపరి అయోధ్యకు సపరివారంతో బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతాల మహిమ వల్ల తన రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరం దృఢతర ప్రాకారము కలిగి, తోరణ యంత్రద్వారము కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య బలయుక్తమై ప్రకాశిస్తుంది. అయోధ్య నగరంలో వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి కలవారై, వైరి గర్భ నిర్భేదకులై, నిరంతర విజయశీలురై అప్రమత్తంగా ఉన్నారు. ఆ నగరంలో అంగనామణులు హంసగజగామినీవ్యము, పద్మ సంతాయితలోచనులై, విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పీనత్వము కలిగి రూపవతులై, శీలవతులై, గుణవతులై, విద్యావంతులై కీర్తి కలిగి ఉన్నారు. ఆ నగరంలో వెలయాండ్రు నృత్య గీత సంగీతాది గాన విశారదులై, ప్రౌఢులై, ఆ వయో గుణరూపలావణ్య సంపన్నులై సదా చిద్విలాసాలంకృత ముఖం కలిగి ఉన్నారు. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషాపారాయణులై సద్గుణాలంకార భూషితులై ఉన్నారు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రంలో కార్తీక మాస వ్రతం చేసి సతీ సమేతుడై ఇంటికి సంతోషంగా చేరుకున్నాడు. పురంజయుని రాక విని ప్రజలందరూ మంగళవాద్య తూర్యధ్వనులతో ఎదురెళ్ళి నగర ప్రదక్షిణ నిజాంతఃపురము ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషుడై దైవభక్తి పారాయణుడై రాజ్యపాలన చేస్తున్నాడు. కొంతకాలానికి వృద్ధాప్యం రాగా ఐహిక కోరికలను వదులుకొని తన కుమారుడికి రాజ్యభారాన్ని అప్పగించి పట్టాభిషేకాన్ని చేసి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి అరణ్యాలకు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమంలో కూడా ప్రతి సంవత్సరం విధి విధానంగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా శరీరం కృంగుటచే మరణించి వైకుంఠానికి వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైనది, అద్భుతమైన మహాత్యం కలది. దీనిని ప్రతివారూ ఆచరించాలి. ఈ వ్రతం చదివిన వారికి, ఈ కథ విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి త్రయోవింశతి అధ్యాయ. కార్తీక పురాణం 23వ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన Dr S.R.S. Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.